ఇవాళ మన ఐటమ్ జెండా కూలి పోతిన మహేష్. మొట్టమొదటిసారి పార్టీ ఆఫీస్కి వెళ్ళిన ఆనందంలో వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ చూసి తబ్బిబ్బైపోయి ఏం మాట్లాడో తెలియక, ఒళ్ళుపై తెలియక పిచ్చి కుక్కలా మాట్లాడుతున్నాడు పోతిన మహేష్. పవన్ కళ్యాణ్ గారిని కుక్క, చంద్రబాబు నాయుడు గారిని నక్క, తోడేలు అన్న పదజాలంతో మాట్లాడుతున్నాడు. నీకు అంత బలుపెక్కి కొట్టుకుంటున్నావు పోతిన మహేష్. పవన్ కళ్యాణ్ గారి నీడలో బతికి, పవన్ కళ్యాణ్ గారి నీడలో ఎదిగి, పవన్ కళ్యాణ్ గారి ఇచ్చిన పదవుల్ని అనుభవించి రాష్ట్ర స్థాయి నాయకుడు అని పేరు సంపాదించావు. పేరు సంపాదించిన తర్వాత ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి వెన్నుపోటు పొడిచి వేరే పార్టీ దగ్గర ప్యాకేజ్ తీసుకొని పార్టీ మారావు. ఇప్పుడు నిన్ను ఏమనాలి? తల్లిపాలు తాగి రొమ్ము గుద్దే రకం అనాలా? కంచంలో మట్టి పోసేవాడు అనాలా? ఇంకెలాంటి ఏమనాలి? ఆయన అండతో ఎదిగిన నువ్వు ఇవాళ ఆయన్ని విమర్శిస్తున్నావు. ఎంత దారుణం ఇది. పవన్ కళ్యాణ్ అని మళ్ళీ ఏకవచనంతో పిలుస్తున్నావు. రెండు వేల పదిహేడు పదిహేడు తర్వాత పదిహేడుకు ముందు పదిహేడు తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ కనిపిస్తే అక్కడ కాళ్ళ కాళ్ళ మీద పడిపోయేవాడు కదా. ఇవాళ ఏమైంది ఆ గౌరవం? కాళ్ళ మీద పడిపోయి చెప్పులు నాకేసేవాడు కదా. ఏమైంది ఇప్పుడు ఆ గౌరవం? ఎక్కడికి వెళ్ళిపోయింది? ఏం మాట్లాడుతున్నావు? నీకైనా అర్థమవుతుందా? ఒళ్ళు పైన తెలుస్తుందా కొద్దిగా? మరి పిచ్చి కుక్కలా బిహేవ్ చేస్తున్నావు. ఏది పడితే అది, నోటికి ఏదొస్తే అది, వాళ్ళు ఏ స్క్రిప్ట్ ఇస్తే అది, ఒక గుంట నక్క స్క్రిప్ట్ రాసిద్ది, ఒక తోడేలు అప్రూవ్ చేసిద్ది, నీలాంటి పిచ్చి కుక్కలు వచ్చి మీడియా ముందు మాట్లాడతారు. ఎందుకు నిన్ను ఉపయోగించుకుంటున్నారు వైఎస్ఆర్సీపీలో? అంతకుమించి నీకు పీకి కట్టలు కట్టేది ఏం లేదు అక్కడ. ఇదే సందర్భంగా ఇంకోటి తెలియజేస్తున్నాను. డబ్బులు ఇస్తే పవన్ కళ్యాణ్ గారు తల్లిని సైతం తిట్టిన వాళ్ళని కౌగిలించుకుంటారా అని మాట్లాడావు నువ్వు. బొత్స సత్యనారాయణ జగన్మోహన్ రెడ్డిని ఎన్ని తిట్టాడు నీకు తెలీదా? జగన్మోహన్ రెడ్డి ఒక పెద్ద తాగుబోతు, తాగందే పడుకోలేడు అని చెప్పని ఎన్ని మాట్లాడాడో నీకు తెలీదా? వైఎస్ఆర్సీపీలో ఉన్న కాంగ్రెస్ నాయకులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డిని విమర్శించకుండా ఉన్నారు అసలు ఒక్కసారైనా విమర్శించకుండా? ఇప్పుడు జ కాంగ్రెస్ నుంచి వచ్చిన ప్రతి ఒక్క నాయకుడు జగన్మోహన్ రెడ్డిని విమర్శించిన నాయకుడే కదా. మరి వాళ్ళందరినీ పార్టీలు ఎందుకు జాయిన్ చేసుకున్నారు? వాళ్ళందరూ ఎందుకు పెట్టుకున్నారు పక్కన? వాళ్ళందరికీ ఎందుకు పదవులు ఎందుకు ఇచ్చారు? వీటిలన్నింటికి నువ్వు సమాధానం చెప్పు మాకు. పవన్ కళ్యాణ్ గారు తర్వాత సమాధానం చెప్తారు నీకు. వీటిలన్నింటికి ముందు నువ్వు నాకు సమాధానం చెప్పు. ఇంకొక విషయం, కూటమి ఓడిపోయిద్ది, జగన్మోహన్ రెడ్డి గారే గెలుస్తారు అని చెప్పని ఓ చొక్కాలు చించేసుకుంటున్నావు. ఎంతో దూరం లేదు, జూన్ నాలుగో తారీఖు ఎంతో దూరంలో లేదు. ఆ రోజు ప్రతి ఒక్క దానికి సమాధానం చెప్తాం. నీకు కూడా ఆ రోజు కనువిప్పయిద్దని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇంకొకటి, వర్మ ఆశీర్వదిస్తే కానీ ముందుకు వెళ్ళట్లేదు పవన్ కళ్యాణ్ అని చెప్పని అంటున్నావు. నామినేషన్ సందర్భంగా వర్మ ఆశీర్వాద వర్మ గారి ఆశీర్వాదం ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? మన తెలుగు సాంప్రదాయంలో మనకన్నా పెద్ద వయసు వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి. మన తెలుగు సాంప్రదాయం సనాతన ధర్మంలో ఉన్నదే అది. అలా ఆయన అక్కడ ఉన్న వర్మ గారు వర్మ గారి దగ్గర ఒక్కలే ఆశీర్వాదం తీసుకోవాలా? నాగబాబు గారి దగ్గర తీసుకున్నారు, పండితులు పురోహితులు కొంతమంది ఉన్నారు వాళ్ళ దగ్గర తీసుకున్నారు, ఇంకొంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు వాళ్ళందరి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. నీకు అది కనబడవు, నీకు బులుగు కామెరలు వచ్చినాయి కదా, అందుకని అలాంటి ఏం కనబడవు. ఇంకొకటి, పెళ్ళం అని వస్తే పవన్ కళ్యాణ్ గారు పూనకం వచ్చినట్టు అయిపోతుంది అని చెప్పని అంటున్నారు. మీ భార్య విజయలక్ష్మి గారిని విజయలక్ష్మి అని పేరు పెట్టి పిలిస్తేనే నువ్వు తట్టుకోలేవే. మేడం కానీ విజయలక్ష్మి గారు కానీ అని పిలవండి అని చెప్తావే, అలాంటిది మీ భార్యను పెళ్ళామని పిలిస్తే ఎలా ఉండిద్ది? కానీ మేము అలా ఏ రోజు పిలవాలనుకోవట్లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు నేర్పించిన సంస్కారం మాకు అలాంటిది. ఏ ఆడపిల్లని ఏ మహిళని ఒక్క మాట కూడా తూలనాడద్దు అని చెప్పని పవన్ కళ్యాణ్ గారు మాకు అనేక సందర్భాల్లో చెప్పారు. ఈ విషయం నువ్వు కూడా విన్నావు. మహిళలకు గౌరవం ఇవ్వాలని అనేక సందర్భాల్లో నువ్వే చెప్పావు. ఇవాళ నువ్వే వచ్చి మాట్లాడుతుంటే దెయ్యాలు నీతులు వర్ణిస్తున్నాయా అన్న విధంగా ఉంది నువ్వు మాట్లాడే మాటలు. ఇంకొకటి, ఆస్తులు కొన్నారు ఆస్తులు కొన్నారు అని మాట్లాడుతున్నావు. రెండు వేల పద్నాలుగు తర్వాతే ఆస్తులు ఎందుకు కొన్నారు అంటే రెండు వేల పద్నాలుగు క్రితం కొన్న ఆస్తులన్నీ సెటిల్ చేయాల్సిన వాళ్ళకి సెటిల్ చేయాల్సి వచ్చింది. మీరు అన్నట్టే ఒకటో భార్యకి రెండో భార్యకి ఆస్తులు సెటిల్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా ఆస్తులు కొనుక్కున్నారు, ఫిక్స్డ్ డిపాజిట్లు చేసుకున్నారు అని చెప్పానంటే గబుక్కున మనకి ఏదైనా జరగరాని జరిగితే మనకున్న ఆస్తులు మన బిడ్డల్ని ఆదుకుంటాయన్న అన్న సదుద్దేశంతోనే ఎవరైనా కొనుక్కుంటారు. నీలాగా ప్యాకేజీలు తీసుకుని అయితే ఎవరు కొనుక్కోలేదు. రెండు వేల పద్నాలుగు క్రితం నీ ఆస్తులు ఎంత ఉన్నాయి, రెండు వేల పదిహేడు క్రితం నీ ఆస్తులు ఎంత ఉన్నాయి, ఈ రోజు నీ ఆస్తులు ఎంత ఉన్నాయి, అది నువ్వు ముందు బయటికి చెప్పాలి. ఆస్తులు అమ్మాను అమ్మాను అని చెప్తున్నావు తప్ప కొన్న ఆస్తుల గురించి చెప్పవే. నువ్వు ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్వి. రియల్ ఎస్టేట్ బ్రోకర్ అమ్మడం కొనడం నీ వృత్తి. ఎన్ని ఆస్తులు అమ్మావు, ఎన్ని ఆస్తులు కొన్నావు, ఆ వివరాలు ముందు బయటికి చెప్పు. అవి చెప్తే ముందు మంచిగా ఉండిద్ది. ఇంకొకటి, రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ గారు కాళ్ళు కీళ్ళు విరిచి జనం రెండు చోట్ల కింద కూర్చోబెట్టారు అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు. నిన్న ఎక్కడ కూర్చోబెట్టారు? నిన్న ఏమైనా పీక్ కట్టలు కట్టి గెలిపించారా? నిన్ను కూడా అదే రెండు వేల పంతొమ్మిదిలో జనాలు ఓడించారు కదా. పవన్ కళ్యాణ్ గారు అక్కడ రెండో స్థానంలో అయినా ఉన్నారు, నువ్వు రెండో స్థానంలో కూడా లేవు కదా. పవన్ కళ్యాణ్ గారికి డిపాజిట్లైనా వచ్చినాయి, నీకు అవి కూడా రాలేదు కదా. మళ్ళీ నేను పెద్ద వీరుణ్ణి సూర్యుణ్ణి అని చెప్పి మాట్లాడతావు. నీకు వచ్చిన ఓట్లు ఇరవై మూడు వేల ఓట్లు. ఇరవై మూడు వేల ఓట్లు మళ్ళీ పార్టీ సింబల్ చూసే వచ్చినాయి. నీ మొహం చూసి ఒక వెయ్యి ఓట్లైనా వచ్చినాయా? ఎక్కడ చూసినా గొడవలే కదా. కాపుల్ని దగ్గరికి రాని ఇవ్వాలి, లేదా కాపులను ఉద్ధరించే విధంగా కాపు సోదరులు అని మాట్లాడుతున్నావు. పార్టీలో ఉన్న కాపుల్ని ఏ రోజు పట్టించుకున్నావు నువ్వు? పార్టీలో ఉన్న కాపుల్ని ఏ రోజు నువ్వు బతకనిచ్చావు? వాళ్ళు పనిచేస్తుంటే వాళ్ళకి అడ్డుగోలుగా వ్యక్తుల్ని నీ నీ చెంచాలను అడ్డు పెట్టి వాళ్ళని పార్టీకి పనిచేయకుండా చేసింది నువ్వే కదా. పార్టీని ఎదగకుండా చేసింది నువ్వే కదా. మళ్ళీ వాళ్ళు నువ్వు కాపు సోదరులను మాట్లాడతావా? కాపుల మీద అంత ప్రేమ ఉంటే మొదట ఎందుకు చూపించలేదు? ఇవాళ ఎందుకు గుర్తొచ్చింది కాపుల మీద ఉన్న ప్రేమ నీకు? ఇంకొకసారి పవన్ కళ్యాణ్ గారిని కానీ కూటమి నాయకుల్ని కానీ ఎవరినైనా విమర్శిస్తే నీ ఇంటిని ముట్టడిస్తాం, నీకు దేహశుద్ధి చేస్తాం అని కూడా ఇదే సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. పిచ్చుకుక్క మహేష్, పోతిన మహేష్ కాదు, ఇంకా పిచ్చుకుక్క మహేషే. జై హింద్, జై జనసేన.